ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సందేశంలో అమ్మవారు ఏమి చెప్పబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ నువ్వు తొందరపడి నెట్టివేయవద్దమ్మా, ఈరోజు రాబోతున్న అదృష్టాన్ని ముందే తెలుసుకుని సంతోషించు అని అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి అర్థం పరమార్థం మనం తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అయితే ఈరోజు అత్యద్భుతమైన సందేశం ఏంటి అంటే కనుక, ఏ శుభవార్తను అదృష్టాన్ని మనకు అందించబోతున్నారు అనేటటువంటి విషయాన్ని గురించి అయితే మనం ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందామండి. బిడ్డ, తొందరపడి ఈరోజు సందేశాన్ని వినడం మర్చిపోకు. ఎందుకంటే ఈరోజు ఒక మంచి శుభవార్త నీ చెవిన పడబోతుంది కనుకనే ఈ సందేశాన్ని దూరం చేసుకోవద్దు. ఈ సందేశంలో నీకు ఒక మంచి శుభవార్త రాబోతుంది అని తెలియపరుస్తూ ఉన్నారు కనుక ఈ మాటలను అసలు వదులుకోవద్దు. చూడమ్మా, నువ్వు ఎంతో త్యాగశీలివో, ఏ విధంగా సహనంతో శ్రద్ధతో ఓపికగా ఎదురు చూస్తూ ఉంటావో ఈ దుర్గమ్మకు తెలియద తెలిసినంతగా మరి ఇంకెవరికి తెలియదు కదా. దేనికోసమైతే నువ్వు ఆరాటపడుతున్నావో, ఏ కుటుంబం కోసమైతే నువ్వు అల్లాడిపోతున్నావో ఈ కుటుంబాన్ని నీకు దగ్గర చేయబోతున్నాను. నీ అనుకున్న వారు కూడా నీకు దూరంగా ఉంటున్నారని, నిన్ను అసలు పట్టించుకోవడం లేదని, నీకు తగినటువంటి గౌరవం ఇవ్వడం లేదని కుమిలిపోతూ ఉన్నావు. నీకు తక్షణమే గౌరవ మర్యాదలు లభిస్తాయి. అలాగే నలుగురిలోని ఉన్నతమైనటువంటి స్థానాన్ని నువ్వు పొందబోతున్నావు. నువ్వు ఊరికే చెప్తున్నట్లు మాటలు కాదు బా తల్లి దుర్గమ్మ. ఎందుకంటే నువ్వు నేను చెప్పేటువంటి ప్రతి ప్రశ్నను కూడా నువ్వు ఎదుర్కొంటూ ఉంటున్నావు. నేను బాగా చూస్తూనే ఉంటున్నాను. చూడు, ఎవరు నిన్ను మోసం చేసినా, ఎవరు నిన్ను దగ్గరకు తీసినా తీయకపోయినా, ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా సరే నేను మాత్రం నీకు ఎప్పుడు అండగానే ఉంటానన్న విషయం మర్చిపోతున్నావా తల్లి? కనీసం సమయానికి నిద్రపోవడం లేదు, ఆహారం తీసుకోవడం లేదు, అసలు నీలో నువ్వే లేకుండా ఏవో పిచ్చి ఆలోచనలతో ఈ జీవితాన్ని ఏదో ఒక రకంగా గడిచిపోతుంది అనుకుంటూ గడిపిస్తున్నావు కదా. కానీ మనస్ఫూర్తిగా నీకు సంతోషంగా నీ పెదవులపై చిరునవ్వుతో మాత్రం రోజు ఉన్న రోజు నాకైతే కనిపించలేదు. చూడమ్మా, నేను ఎప్పుడూ కూడా ఒకటి చెప్తూ ఉంటాను తల్లి, నువ్వు ఎప్పుడు ధైర్యంగా ఉండు. ఎవరైతే నిన్ను ఎదురు చూస్తూ ఉంటారో అలాంటి వారికి కొన్ని రోజులు గడ్డు కాలంగా అనిపించవచ్చు ఏమో, కానీ ముందు ముందు రోజుల్లో మాత్రం నీ సహనానికి తప్పకుండా మంచి బహుమానం అయితే ఈ దుర్గమ్మ అందిస్తుంది అని నా మాటను జవదాటకుండా నేను చెప్పే ప్రతి మాటను అనుసరిస్తూ జీవితంలో ముందుకు నడిచే వారికి నేను ఇచ్చేటటువంటి బహుమానం కూడా అంతే గొప్పగా ఉంటుంది. కనుక నువ్వు ఎప్పుడు కూడా నా మాటను జవదాటలేదు, నా మార్గంలోనే నడుస్తూ వచ్చావు. నా మాటలను ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా పాటిస్తూ వచ్చినావు. మరి నీకు అన్యాయం జరుగుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా చెప్పు? అయితే నేను నీకు చెప్పవలసినటువంటి ఒక ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? అదేంటంటే, చూడు బిడ్డా, నిన్ను మోసం చేసే వారి పథకాల పట్ల కాస్త నువ్వు అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. ఆ సమయం రాబోతుంది. నన్ను నమ్ము, నేను నిన్ను భద్రత వైపు నడిపిస్తాను. నువ్వు ఇప్పటి వరకు ఏ విధమైనటువంటి నమ్మకాన్ని నాపై ఏర్పరచుకున్నావో ముందు ముందు రోజుల్లో కూడా నీకు కాస్త కష్టంగా అనిపించినా సరే నాపై ఉన్న నమ్మకాన్ని మాత్రం తొలగించుకోకు. చూడు, కొంతమంది నిన్ను మోసం చేసేటువంటి పథకాలు వేస్తూ ఉన్నారు. ఆ పథకాల నుండి నువ్వు జాగ్రత్త పడాలి. నాపై విశ్వాసాన్ని ఎప్పుడూ కూడా పోగొట్టుకోకుండా కాకుండా కాకపోతే నీ మనసు కాస్త కష్టం కలిగినప్పుడు దుర్గమ్మ నువ్వు ఉన్నావా అని నన్ను నిలదీయవచ్చు. కానీ తప్పకుండా నేను నిన్ను జాగ్రత్తగా నడిపించుకుంటాను. అయితే ప్రతిదాన్ని కూడా నేనే చూసుకుంటానని మాత్రం నువ్వు అసలు అలా ఉండిపోకే. నీకు నీవు చేసే ప్రయత్నం అనేది నువ్వు చేస్తూ ఉండు. నేను కూడా నీకు జాగ్రత్తగా అన్ని విధాలుగా భద్రత వైపు నువ్వు పరుగులు పెట్టే విధంగా నేను నీకు కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నేను నీ జీవితంలో ఇప్పటివరకు నువ్వు ఏదైతే పొందలేదు అని బాధపడుతూ ఉన్నావో, కుమిలిపోతూ ఉన్నావో ఆ బంధాలను, బంధుత్వాలను అన్నింటినీ కూడా నీకు దగ్గర చేసేస్తాను. నీ జీవితంలో ఇంకేం కావాలి చెప్పు? నీకు ఏ అవసరాల కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో వాటి గురించి ఇక నువ్వు ఎంతగా పెద్దగా పట్టించుకోకు. అలాగే కుమిలిపోను వద్దు. సరైనటువంటి సమయానికి నీ దగ్గరకు చేర్చబోతున్నాను. ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలిసినంత మాత్రాన నీకు తెలియదు కదా. చూడు, రేపటి నుండి నీ జీవితంలో కొత్త వెలుగు నువ్వు చూడబోతూ ఉన్నావు. తల్లి, నీ ఇంట్లో సంతోషాలు ప్రారంభం అవ్వబోతున్నాయి రేపటి నుంచి. అదే కాకుండా నీ బిడ్డలు విజయాలు సాధించడానికి, మంచి అభివృద్ధి సాధించడానికి రేపటి నుండే మంచి అవకాశాలను వారిని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అలాగే నువ్వు చక్కగా వాటిని చూస్తూ సద్వినియోగం చేసుకునే విధంగా నీ బిడ్డలను అన్ని విధాలుగా నచ్చ చెబుతూ ధైర్యాన్ని అందిస్తూ ఉండు. గుర్తుంచుకో తల్లి, ఒక కష్టానికి నువ్వు భయపడినప్పుడు భగవంతుడిపై నీకు నమ్మకం అనేది కేవలం తాత్కాలికమైనటువంటి భౌతిక కోరికలు తీర్చుకోవడం కోసం మాత్రమే ఉన్నట్లుగా అవుతుంది. ఎందుకు అనంటే నువ్వు ఏ కష్టానికి భయపడుతున్నావో ఆ కష్టం కంటే గొప్ప వాడు భగవంతుడు అనే నమ్మకం నీలో లేకపోవడం వల్లనే భయం అనేది ఏర్పడుతుందమ్మా. కనుక కష్టాన్ని చూసి నువ్వు ఎప్పుడు కూడా అసలు భయపడనని నాకు ప్రమాణం చేస్తావా? చూడు తల్లి, చాలామంది వారి తప్పులను క్షమించుకుంటారు, కానీ ఇతరుల విషయంలో కఠినమైనటువంటి తీర్పును చెప్తారు. మనం ఈ మనస్తత్వాన్ని మార్చుకోవాలి. ఇతరుల తప్పులను క్షమిస్తూ మన తప్పులను కఠినంగా ఉంచుకోవడమే సరైన పద్ధతి. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నువ్వు ఏది కోరుకున్నా కానీ అది నీకు చేరవేసేందుకు నీకు ఎప్పుడు సిద్ధంగా నేనున్నాననే విషయం నీకు బాగా తెలుసు. కనుక కొంతమంది నిన్ను, నీ కుటుంబాన్ని ఎలాగైనా సరే నలుగురిలోనూ అంటే నవ్వుల పాలు చేసే విధంగా కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. వారి నుంచి నీకు కొన్ని ప్రమాదాలు రాబోతున్నాయని నిన్ను హెచ్చరిస్తున్నాను. ఏ ఒక్కరిని కూడా నమ్మి ఎవరికి కూడా కుటుంబంలో జరిగినటువంటి విషయాలను పట్టించు పంచుకోవద్దు. ఇన్ని రోజులు కూడా నువ్వు నమ్మినటువంటి పనిని నిజాయితీగా చేసుకుంటూ వస్తున్నావుగా, సహనంగా ఓర్పుగా ఉంటున్నావుగా. ఏదో ఒకరోజు నేను చేసుకున్నటువంటి కోరుకున్నటువంటి స్థాయిలో నిన్ను ఉంచబోతున్నాను బిడ్డ. నీకు ఖచ్చితంగా ఒక మంచి వాళ్ళ నుంచి నీకు గొప్ప మార్పు అనేది నీ జీవితంలో రాబోతుంది. ఖచ్చితంగా నువ్వు మంచి స్థాయిలో వెళ్ళడానికి అవకాశం నీకు కల్పించబోతున్నాను. ఒకరోజు నేను కోరుకున్నటువంటి స్థాయిలో నా కష్టమే నన్ను ఒక మహారాణిలాగా మహారాజులాగా నిలబెడుతుందనే ఓపిక సహనమే ఈరోజు నీకు రాబోతున్నటువంటి అదృష్టానికి కారణం. అలాగే నీ దుర్గమ్మ అనుగ్రహం కూడా నీకు తోడైందిగా కనుక ఇక నీ జీవితం పూల బాటలాగా నీ కుటుంబంతో సంతోషంగా సాగిపోయే విధంగా ఉంటుంది. నీ జీవితం అసలు ఎలా మొదలు పెట్టిందో నీకే తెలియకుండా, మధ్యలో ఏం జరుగుతుందో కూడా తెలియకుండా, జీవితం ఎప్పుడు ముగుస్తుందో కూడా నీకు తెలియదు కదా. మొదలుపెట్టు, చివర మీ ఆధీనంలో లేనప్పుడు దేనికి కూడా మీరు భయపడవలసిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం కానీ అసలు లేదు. కనుక అన్నిటికీ నీ ధర్మమే నిన్ను చక్కగా కాపాడుతుంది, నీకు మంచి దారి చూపిస్తుందని పరిపూర్ణంగా ఇప్పటికైనా నమ్ముతావు కదూ. నీ సత్యమే నీకు సహాయాన్ని అందిస్తుంది, నీ మౌనమే నీకు మేలు చేస్తుంది, నీ ఓపికే నీకు గొప్ప విజయాన్ని చవి చూపించేలాగా చేయబోతుంది. ఈ సత్యాన్ని ఎప్పుడైతే ఎవరైతే తెలుసుకుని నమ్మకంగా జాగ్రత్తగా జీవితంలో ఏ కష్టం వచ్చినా కూడా నమ్మకంతో ఎదురు చూస్తూ ఉంటారో వారికి నేను ఇచ్చేటువంటి బహుమానం కూడా అంతే విధంగా ఉంటుంది. నీకు నీ కన్నీళ్లను తుడవడానికి, నీ విశ్వాసాన్ని బలోపేతం చేయడానికి, బలహీనతలో పోరాడుతూ ఉన్న నీకు ధైర్యాన్ని అందించడానికి, నీకు సహాయం చేయడానికి నీ దుర్గమ్మ ఎప్పుడు సిద్ధంగా పిలిచిన వెంటనే పరిగెత్తుకుంటూ నీ దగ్గరికి వస్తాను. మనస్ఫూర్తిగా నన్ను నమ్ము. నీ హృదయంలో ఎప్పుడు కూడా నేను కొలువై ఉన్నానని మర్చిపోకు. ఏ పనైనా సరే చేసి ముందు నాకు ఒక్కసారి చెప్పి చూడు. ఆ పనిలో నీకు తప్పకుండా ఎలాంటి అవాంతరాలు ఎదురుపడకుండా జాగ్రత్తగా ఆ పని నీకు విజయం సాధించే విధంగా నిన్ను అడుగులు వేసే విధంగా నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉండి నిలబడి ఉంటాను. ఈ విషయాన్ని మాత్రం అసలు మర్చిపోవద్దు. నీకు ఎన్ని కష్టాలు బాధలు అన్నా ఉండని వాటి గురించి బెంగ పడవద్దు. మీరు నువ్వు చేయవలసిన వల్ల నాకు మాపై అచంచలమైనటువంటి విశ్వాసం ఉంచు. అది మాత్రమే నీ సమస్త భారాన్ని కూడా నా పైన పడేసి నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని దుర్గమ్మ తల్లి అయితే అత్యద్భుతమైన సందేశాన్ని మనకు అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మనందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగిస్తుంది కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే రేపటి రోజు కోసం, శుక్రవారం రోజు కోసం మనం అందరం ఎదురు చూద్దాం. అమ్మవారి ఆశీర్వాదాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.